సూపర్. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు డాడీకి. అర్జు డాడీ వచ్చాడు.
హలో అండి, ఫైనల్గా మా ఫ్యామిలీ అందరితో కలిపి మూడేళ్ల తర్వాత మేము Tirumala వెళ్ళాము. Tirumala వెళ్ళి అర్జున్కి Puttentrukalu ఇచ్చాము. అసలు ఎందుకు ఈ మూడేళ్ళు పట్టింది అర్జున్కి Puttentrukalu ఇవ్వడానికి, మేము Tirumala ఎలా వెళ్ళాము, మాకు టికెట్స్ ఎలా దొరికాయి, దర్శనం ఎలా జరిగింది, ఇదంతా అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతేకాకుండా ఇప్పుడు ఎవరైనా కొండకెళ్ళడానికి ప్లాన్ చేసిన వాళ్ళు కూడా ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ Arjunacts ఛానల్కి సబ్స్క్రైబ్ చేసిన అలాంటి వీడియో నచ్చితే లైక్ ఇచ్చేయండి. ఫస్ట్ అయితే క్విక్గా చెప్పేస్తాను ఎందుకు అర్జున్కి త్రీ ఇయర్స్ పట్టింది Puttentrukalu ఇవ్వడానికంటే, అర్జున్ పుట్టాక థర్డ్ మంత్లో వినయ్ వాళ్ళ డాడీ అంటే మా మామయ్య ఎక్స్పైర్ అయిపోయారు. సంవత్సరికం మా మామయ్యకి సంవత్సరికం అయ్యేసరికి అర్జున్కి సెకండ్ ఇయర్ పెట్టేసింది. అందుకనేసి ఇంకా అప్పుడు చేయించకూడదని థర్డ్ ఇయర్ పెట్టాక చేయించాము. అది కూడా మా కులదైవమైన వెంకటేశ్వర స్వామి టెంపుల్లోనే మేము Puttentrukalu ఇవ్వాలి, అందుకనేసి మాకు ఇంత టైం పట్టింది అనమాట. మేమైతే ఫస్ట్ ప్లాన్ చేసింది మే ఫస్ట్ ఎలానో హాలిడే, ఫ్రైడే ఇంకా లీవ్ పెట్టుకుంటే సాటర్డే సండే ఫోర్ డేస్ కలిసి వస్తాయి, అప్పుడు ప్లాన్ చేసుకుందాం అనుకున్నాం. కానీ సడన్ గా మా ప్లాన్ అంతా చేంజ్ అయిపోయింది వేరే వేరే కారణాల వల్ల. అందుకని ఏప్రిల్ సిక్స్టీన్ సెవెంటీన్ అయితే ఫిక్స్ అయ్యాం వెళ్ళి దర్శనం చేసుకుందామని. వెళ్ళడానికి అయితే ఫిక్స్ అయిపోయాం. కాకపోతే మా ఫ్యామిలీలో ఏంటంటే ఎక్కువ లేడీస్ ఉన్నారు, సో లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, లాస్ట్ మినిట్ దాకా మాకు టెన్షన్ గానే ఉంది, వెళ్తామా వెళ్ళమా వెళ్తామా వెళ్ళమా అనేసి. ఫైనల్గా అయితే ఓకే అంతా క్లియర్ అయిపోయి ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయి ఇంకా వెళ్దామని ఫిక్స్ అయ్యాము. ఏప్రిల్ సిక్స్టీన్త్ వెళ్ళి టికెట్స్ తీసుకుందాం అనుకున్నాం. సో సిక్స్టీన్ తీసుకుంటే సెవెంటీన్ కి కొండ మీదకి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు అని సిక్స్టీన్త్ అయితే నైట్ వెళ్ళాము. ఇప్పుడు ఎలా ఉందంటే ప్రాసెస్, స్లాటెడ్ సర్వదర్శనానికి ఎవ్రీడే అయితే పదివేలు టికెట్స్ అయితే ఇష్యూ చేస్తున్నారు. అది కూడా నైట్ టైం నైన్ కి. అది కూడా ప్లేసెస్ ఏంటంటే త్రీ ప్లేసెస్ లో ఇస్తారనమాట. ఒకటి విష్ణు నివాసం, ఇంకో ఇంకోటి శ్రీనివాసం, ఇంకొకటి అలిపిరి. ఈ మూడు చోట్ల అయితే ఇస్తారు. ప్రతి దగ్గర మూడు వేల టికెట్లు అయితే ఇస్తారు. మనకి ఖచ్చితంగా కావాలి టికెట్స్ అంటే నైన్ కన్నా ముందు ఒక సెవెన్ సిక్స్ అలా వెళ్ళిపోయి క్యూలో నిల్చుంటే మాత్రం ఖచ్చితంగా టికెట్స్ దొరుకుతాయి. లేట్గా వస్తే మాత్రం చెప్పలేము, రష్ ఎక్కువ ఉంటే టికెట్స్ అయితే దొరకవు, నార్మల్గా ఉంటే మాత్రం టికెట్స్ దొరుకుతాయి. మా సిచ్యువేషన్ ఎలా ఉందంటే వన్ ఆర్ టూ మెంబర్స్కి అయితే టికెట్స్ ఈజీగా దొరుకుతాయి. మేము వెళ్ళింది ఫ్యామిలీ మొత్తం కాబట్టి ఒక పది మంది వెళ్ళాము, అందరికీ టికెట్స్ దొరకాలి. సో అందుకనేసి మాకు అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతో మాట్లాడాము. మాట్లాడినప్పుడు ఓకే విష్ణు నివాసంకి వచ్చాము, రైల్వే స్టేషన్ వెనకాల ఉంటుంది. అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు నైన్కి అనమాట టికెట్స్ ఇష్యూ చేసేది, తెలిసిన వాళ్ళు కాబట్టి కొంచెం క్యూలో పంపించేశారు. అది కూడా అలా పంపించినా కూడా మాకు one and one to one and half hour పట్టింది టికెట్స్ తీసుకోవడానికి. మేము వెళ్ళిన రోజైతే చాలా ఫుల్ రష్ ఉండింది. ఎలాగైనా సరే టెన్ మెంబర్స్ అందరికీ టికెట్స్ దొరికేశాయి. వెన్స్డే సిక్స్టీన్ తీసుకున్నాం టికెట్స్, మాకు Thursday evening five o'clock ఇచ్చారు దర్శనం. ఫైనల్ గా టికెట్స్ తీసుకొని బయటకు వచ్చేసరికి టెన్ టు టెన్ థర్టీ అయిపోయింది. ఇంకా అందరం ఫిక్స్ అయిపోయాం, ఇప్పుడే డైరెక్ట్ గా వెళ్ళిపోదాం కొండ మీదకి, అక్కడే ఉండి రేపు దర్శనం చేసుకుందాం అని.
సరే అని చెప్పేసి ఇంకా బయలుదేరి స్టార్ట్ అయిపోయాం. ఆ రోజు నైటే వెళ్ళిపోయాము. ఇంకా రూమ్కి వెళ్ళేసరికి ట్వెల్వ్ అయిపోయింది. మాకు రూమ్ ఏంటంటే లక్కీగా అక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆల్రెడీ రూమ్ తీసేసుకున్నాము. ఇంకా డైరెక్ట్ గా రూమ్కి వెళ్ళిపోయాము. అది కూడా జిఎన్సీలో ఒక రూమ్ దొరికింది అనమాట. అది అది కూడా చాలా బాగుంది రూమ్. టెన్ మెంబర్స్ సరిపోతుందా సరిపోదా అనుకున్నాం, కానీ టూ బెడ్రూమ్స్ ఇచ్చారు, టూ బాత్రూమ్స్ ఇచ్చారు. సో ఫ్రీగా మంచిగానే సరిపోయింది రూము. ఒకప్పటిలా కాకుండా ఇప్పుడైతే ఎవరి రూమ్స్ దగ్గర వాళ్ళకి ఒక కళ్యాణ కట్ట ఉంటది అనమాట. అక్కడికి వెళ్ళి గుండు చేయించుకోవచ్చు. ఫస్ట్ అయితే అర్జున్ చేపించాము. ఆ మా అన్నయ్య ఒళ్ళో కూర్చో, అంటే మేనమామ కదా, ఫస్ట్ పుట్టింటికి ఇవ్వాలని కూర్చోబెట్టి ఆ ప్రాసెస్ అంతా చేశారు.
ఇదే జిఎన్సీలో ఉండే కళ్యాణకట్ట. ఎంట్రన్స్ లోనే గుండు చేయించుకునే ప్రతి ఇండివిజువల్ కి ఒక టోకెన్, ఒక బ్లేడ్ ఇస్తారు. అది లోపలికి తీసుకొచ్చి చూపిస్తే వాళ్ళు మన గుండు చేస్తారనమాట. అర్జున్ కి ఫస్ట్ టైం కాబట్టి హెయిర్ తీయడం మేమైతే ఫస్ట్ అర్జున్ కే చేపించాము గుండు. ఈ ప్రాసెస్ లో ఫస్ట్ వాళ్ళైతే అర్జున్ హెయిర్ ని టూ పార్ట్స్ గా సపరేట్ చేసి రెండు రబ్బర్ బ్యాండ్స్ వేసేసి ఆ రబ్బర్ బ్యాండ్స్ లోపల నుంచి గోల్డ్ రింగ్ అయితే దూర్చి చిన్న చిన్న హెయిర్స్ అయితే కట్ చేశారు. ఆ హెయిర్ ని స్వామివారి హుండీలో వేస్తే మంచిదని చెప్పారు. ఇంకా మా అత్తమ్మకి ఇచ్చారు ఆ హెయిర్ ని. మా అత్తమ్మ అయితే స్వామివారి హుండీలో వేసింది. ఇక గుండు చేయడం అయితే స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసినప్పటి నుంచి అర్జున్ అయితే ఏడుస్తూనే ఉన్నాడు. కాకపోతే ఏ ఏడుస్తున్నాడు గానీ అస్సలు కదలట్లేదు. అది మాకు బాగా ప్లస్ అయింది. కదిలితే కొన్ని ఘాట్లు పడేవి, బట్ కదలకుండా ఏడుస్తూనే ఉన్నాడు. నార్మల్ గా ఏంటంటే అర్జున్ కి నేను జడేయాలంటేనే చాలా సాహసం చేయాలి, అస్సలు వేయించుకోడు జడ, భలే కదులుతాడు, అటు ఇటు అంటాడు తలని. ఇక్కడ కూడా అట్లానే చేస్తాడేమో అనుకున్నా, బట్ అట్లా ఏం చేయలేదు, కామ్ గా చేయించుకున్నాడు గుండు. ఇక్కడైతే అస్సలు వీడియో తీయడానికే అలో లేదు. మేము ఇంకా చెప్పామన్నమాట, ఫస్ట్ టైం కదా Puttentrukalu అని చెప్తే కొంచెం సేపు అలో చేశారు, ఇంకా తీయడం ఆపేయమన్నారు. మొత్తానికి అయితే అర్జున్ గుండు కంప్లీట్ అయిపోయింది. నీట్ గా అయితే తీశారు గుండు. హా, అర్జున్ గారి గుండె అయితే అయిపోయింది. మూడేళ్ల నుంచి అనుకుంటున్న కల ఇప్పటికైతే అయిపోయింది. ఇక అర్జున్ గుండె అయిపోయింది. నెక్స్ట్ నేను మా అత్తమ్మ ప్యారలల్ గా గుండు చేయించుకున్నాము. తర్వాత మా హస్బెండ్ గుండు చేయించుకున్నారు. నా హెయిర్ అయితే ముందు వెట్ చేసేసి తర్వాత అక్కడికి వెళ్ళి కూర్చున్నాను. వాళ్ళైతే నీట్ గా గుండు చేశారు. నా గుండు టైంలో అయితే అస్సలు వీడియో అయితే అలో లేదని చెప్పారు. ఇంకా వినయ్ వాళ్ళకి తెలియకుండా అది ఇవన్నీ క్యాప్చర్ చేశారనమాట. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నాది ఇదే ఫస్ట్ టైం గుండు. నా చిన్నప్పుడు ఎప్పుడో తీశారు, బట్ నాది నాకు గుర్తులేదు. ఇదైతే నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం అనమాట నేను గుండు చేయించుకోవడం.
గుండు అంతా అయిపోయాక రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయాము అందరం. ఫ్రెష్ అప్ అయిపోయి
గుండె అయిపోయింది, ఫ్రెష్ అప్ అవ్వడం అయిపోయింది. వచ్చిన రిలేటివ్స్ అందరూ అర్జున్కి గిఫ్ట్స్ తెచ్చారు. ఫస్ట్ అయితే మా ఆడపడుచు, మా అన్నయ్య అర్జున్కి గిఫ్ట్ ఇచ్చారు. అలానే మా బాబాయ్, మా పిన్ని, మా పెద్దత్తమ్మ, మా పెద్ద మామయ్య అండ్ మా చిన్నత్తమ్మ, మా అత్తమ్మ గిఫ్ట్లు ఇచ్చే కార్యక్రమం అయిపోయింది. సరే బయటికి వెళ్దాము అనుకున్నాం. అప్పుడు బయటకు వస్తే ఇలా బొట్టు పెట్టే వాళ్ళు వచ్చారు. సరేలే అందరం బొట్టు పెట్టించుకుందాం అనుకున్నాం. ఒక్కరికి బొట్టు పెడితే టెన్ రూపీస్ అంట.
Tirumala లో ఇలా బొట్టు పెట్టుకొని బతికేయచ్చు అనిపించింది. వినయ్ కూడా బొట్టు పెట్టించుకున్నాడు. ఇంకా ఫైనల్ గా అర్జున్ కి, అర్జున్ మామూలుగా నా చేతే బొట్టు పెట్టించుకోడు, ఇంకా ఇదైతే సాహసం అనే చెప్పాలి. మొత్తానికైతే కామ్గానే పెట్టించుకున్నాడు. ఇం- గుండె అయిపోయిన తర్వాత అర్జున్ కి ఇలా మేము గంధం రాసాము, కొంచెం చల్లగా ఉంటుందనేసి. ఎలా ఉన్నాడు మా గుండు బాబు?
కరెక్ట్గా ట్వెల్వ్కి స్టార్ట్ అయ్యామండి. ట్వెల్వ్కి స్టార్ట్ అయ్యి వెంగమాంబ అన్నదాన సత్రంలో ఫుడ్ తినేసాము.
ఈ సత్రంలో ఈ పెయింటింగ్ ఉంటుందండి, బా దీన్ని చూడ్డానికే వస్తారు చాలా మంది జనాలు. ఎలా మేము కూడా ఇక్కడ ఫోటోలు దిగేసి ఇంకా లోపలికైతే వెళ్ళాము ఫుడ్ తినడానికి. ఆ రోజైతే మసాలా వడ, పొంగలి, అన్నం, సాంబార్ ఇవన్నీ పెట్టారు. ఎలాగో స్వీట్ పెట్టారు కాబట్టి అర్జున్కి అయితే మేము ఆ పొంగల్ తినిపించేసాం.
ఫుడ్ తినంగానే ఇంకా డైరెక్ట్ క్యూలోకి వెళ్ళిపోయామన్నమాట దర్శనానికి. మాకు ఇచ్చిన time five o'clock, but మేము టూ ఓ క్లాక్కి స్టార్ట్ అయిపోయాం. అయినా కూడా మమ్మల్ని అలో చేశారు. స్టార్ట్ అయింది two o'clock, two to three చాలా ఫ్రీగా వెళ్ళిపోయాం. లైన్లో ఎవ్వరూ లేరు, ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు కనిపిస్తున్నారు కానీ అంతకు మించి ఎక్కువ లేరు. Two to three three ఓ క్లాక్కి మమ్మల్ని రూమ్లో వేశారు. త్రీ నుంచి ఫైవ్ దాకా టూ అవర్స్ మమ్మల్ని రూమ్లోనే వేసేసారు. ఫైవ్కి రిలీజ్ చేశారు. ఫైవ్ నుంచి ఇంకా క్యూ చాలా రష్ ఉంది, కొంచెం కొంచెం కొంచెమే కదులుతుంది లైను. అలా అలా వెళ్ళి దర్శనం అయిపోయి బయటకు వచ్చేసరికి కరెక్ట్ గా ఎయిట్ ఓ క్లాక్ అయిపోయింది. బయటకు వచ్చేసాక ఇంకా లడ్డు తీసుకోవడానికి వెళ్ళాము. ఒక టికెట్ కి ఒక లడ్డు, ఒక ఫ్రీ లడ్డు ఇస్తారు కదా, అలా కాకుండా ఆ ఒక టికెట్ ఉంటే వాళ్ళకి ఎన్ని లడ్డూస్ అయినా ఇస్తారు. బట్ టికెట్ మాత్రం మ్యాండేటరీ, టికెట్ లేకపోతే మాత్రం ఎక్స్ట్రా లడ్డూస్ ఇవ్వరు. లడ్డూస్ తీసేసుకొని బయటకు వచ్చి తినేసి షాపింగ్ చేసుకొని అప్పుడు రూమ్కి వెళ్ళిపోయాం నైట్.
దర్శనం అయితే సక్సెస్ఫుల్ గా అయిపోయింది. ఇంకా నా ఫేవరెట్ పార్ట్ షాపింగ్ అన్నమాట. ఈసారి షాపింగ్ అయితే మేము మామూలుగా చేయలేదండి. మేమైతే అర్జున్కి బొమ్మలు కొనలేదు, కొనాల్సి వచ్చింది. ఎలా అంటే అంగడి దగ్గరికి వెళ్ళేసి ఆ బొమ్మలు తీసుకొని కింద పెట్టి ఆడేస్తున్నాడు, ఇంక మేము కొనిచ్చాల్సి వచ్చింది. ఇక లోపలికైతే వెళ్ళాము. లోపలికైతే చాలా ఉన్నాయి బొమ్మలు కానీ ఏదైనా మనకి ఏది కావాలో అవన్నీ ఉన్నాయి. సో వచ్చిన రిలేటివ్స్ అందరికి కూడా వాళ్ళకి ఏం కావాలో అవన్నీ తీసుకునేసి మాకు ఏం కావాలో అవన్నీ కొనేసుకున్నాం. మనం నార్మల్ గా బయట కొనేదానికన్నా కొండ మీద చాలా కాస్ట్ ఎక్కువ, ఎందుకంటే మేబీ ట్రాన్స్పోర్ట్ చార్జెస్ పడతాయేమో వాళ్ళకి.
నైట్ అంతా ఫ్రీగా రిలాక్స్ అయ్యి రెస్ట్ తీసుకొని తర్వాత నెక్స్ట్ డే లేచి రెడీ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మేము బయలుదేరిపోయాం. ఎందుకంటే టెన్ మెంబర్స్ వచ్చాం కదా, బయట ఏం చూడడానికి కూడా వీలు అవ్వలేదు, ఎందుకంటే వాళ్ళకి పనులు ఉంటాయి కదా, వాళ్ళు వెళ్ళాలనేసి. సరే అనేసి ఇంకా అందరం బయలుదేరిపోయాము. ఇంకా ఎవరి ఊళ్ళకి వాళ్ళు వచ్చేసాము. ఈ విధంగా త్రీ ఇయర్స్ వెయిట్ చేసి అర్జున్కి అయితే Puttentrukalu తీసేసాము. ఓకే, ఇంకో ఇంకొకటి చెప్పాలి మీకు, నేను అసలు ఇంపార్టెంట్ చెప్పాలనుకున్నా. నేను వెళ్ళింది Tirumala కి ఫైవ్, ఇది ఫిఫ్త్ టైం అనమాట. ఫోర్ టైమ్స్ నేను అంత క్లారిటీగా చూడలేదు దేవుని, బట్ ఈసారి మాత్రం నేను చూసింది నాకు ఇప్పటికి కూడా కళ్ళలోనే ఉంది. అంటే ఎవ్రీ టైం నేను చూసినప్పుడల్లా మొత్తం అలంకరించుకొని ఉన్న స్వామి, ఇప్పుడు మాత్రం అసలు ఏం లేదు, జస్ట్ ఒక వైలెట్ కలర్ క్లాత్ కప్పున్న స్వామికి ఎలాంటి ఆభరణాలు ఏం వేయలేదు. నేనైతే క్లారిటీగా చూసా దేవుణ్ణి. చాలా టైం కూడా ఇచ్చారు చూడడానికి. నాకైతే ఫస్ట్ టైం ఇంత బాగా చూడటం దేవుణ్ణి. సిక్స్ టు సెవెన్ అవర్స్ లో మాకు దర్శనం అయితే అయిపోయింది. వెళ్ళా వెళ్ళాలనుకుంటే ముందు రోజే వెళ్ళి టికెట్స్ తీసుకొని దర్శనానికి అయితే వెళ్ళిపోండి. సో ఈ విధంగా మా మొక్కు మా దర్శనం చాలా బాగా అయింది. ఇదే అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ ఇచ్చేసింది. మరిన్ని వీడియోస్ కోసం అర్జున్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు బై బాయ్.